నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. వైభవం పునర్వైభవం యనమల వెన్నంట నిలిచిన వేలంపేటకు అప్పుడు ఇప్పుడు సముచిత స్థానం లభిస్తూ వచ్చింది. పదవుల వడ్డనలో వేలంపేటకు అగ్రతాంబూలమే. తాజాగా తుని మండల తెలుగు మహిళా అధ్యక్షురాలిగా తమరాన వరలక్ష్మి నియామకంపై గ్రామంలో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. తమ గ్రామానికి సముచిత స్థానం కల్పించినందుకు ప్రభుత్వ విప్ యనమల దివ్యకు వేలంపేట నేతలు కృతజ్ఞతలు తెలియజేస్తూ సత్కరించారు. ఈ కార్యక్రమంలో తమరాన వరలక్ష్మి రామకృష్ణ, తమరాన సత్యనారాయణ, గండి అప్పలనాయుడు, భోజంకి అప్పారావు, తమరాన శ్రీను, తమరాన చెల్లారావు, తమరాన శ్రీరామ్ తదితరులు పాల్గొన్నారు.
సార్ ఎలా జరగండి సార్. సార్ ఇలా వెనక్కి జరగండి సార్. ఇంకా భయ ఎలా జరగండి ఇంకా ఇంకా వెనక్కి జరగండి. ఇంకా జరగండి అన్న వెనక్కి.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ ఇరవై ఆరవ తేదీ నుంచి జులై ఇరవై ఆరవ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జులై ఐదవ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జులై ఆరవ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జులై పదవ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జులై పదమూడవ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరీ దేవిగా అలంకరణ. ఇరవైవ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన.
ఇరవై మూడవ తేదీ బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు ఘట్టాభిషేకం ఆవాహన. ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.